నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
శివనామ స్మరణతో మారుమ్రోగిన భక్తులు జయ జయ ధ్వనులతో వైభవంగా కన్నుల పండగగా సాగిన నీలకంఠుడి మహారథోత్సవం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర వైభవంగా జరిగింది. అరోం హర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో భక్తులు జయ జయ ధ్వనులతో తేరు బజారు మారుమ్రోగింది. ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక తేరు బజార్లో సాయంత్రం 6 గంటలకు నీలకంఠేశ్వర స్వామి మహారథోత్సవం వైభవంగా కన్నుల పండగగా సాగింది. ముందుగా వంశపారంపర్య ధర్మకర్తల మాచాని నాగరాజు, మాచాని నీల మురళీధర్ల ఆధ్వర్యంలో ఆనవాయితీ ప్రకారం శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం నుండి నందికోల ఉత్సవంతో బాజా భజంత్రీలతో ఉత్సవమూర్తులను పల్లకోత్సవంలో ఆసీనులు చేసి మహారథోత్సవం ముందుకు తీసుకుని రాగా వేద పండితుల మధ్య వేద మంత్రాలతో హోమం నిర్వహించారు. అనంతరం కుంభోత్సవం మహారథోత్సవంకు చేరుకోగానే ఆలయ అర్చకులు ఉత్సవమూర్తులను మహారథోత్సవంపై ఆసీనులను చేయగా మహారథం ముందుకు గొరవయ్యల నాట్యమాడగా లక్షలాది మంది తరలి వచ్చిన భక్తుల నీలకందర నమో నమః అరోం హర హరహర మహాదేవ శంభో శంకర అంటూ చేసిన శివనామ స్మరణలతో మారుమ్రోగిన భక్తులు జయ జయ ధ్వనులతో శ్రీ నీలకంఠేశ్వర స్వామి మహారథోత్సవం ఎమ్మిగనూరు డివిజన్ డీఎస్పీ ఉపేంద్రబాబు ఆధ్వర్యంలో పట్టణ శ్రీనివాసులు, గ్రామీణ సిఐ మధుసూదన్ రావు, పోలీస్ సిబ్బందితో కలిపి బందోబస్తు, పోలీస్ బందోబస్తుల మధ్య రథశాల నుండి మార్కండేయ స్వామి దేవాలయం వరకు డ్రోన్తో పూల వర్షం కురిపిస్తూ మహారథోత్సవాన్ని భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తూ ఊరేగించారు. అనంతరం తిరిగి రథశాల ముందుకు రథోత్సవాన్ని లాగి నిలిపారు. రథోత్సవ వేడుకల్లో పాల్గొన్న ప్రముఖులు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి, కర్నూలు జిల్లా ఎంపీ బస్తిపాటి నాగరాజు, టీడీపీ జిల్లా అధ్యక్షుడు Tikkareddy, Mantralayam TDP incharge Raghavender Reddy, Emmiganur Vaikapa incharge Butta Renuka, Butta Neelakantappa, Butta Pratul, నియోజకవర్గ వైకాపా సీనియర్ నాయకులు కె జగన్మోహన్ రెడ్డి, అధికారులు, municipal chairman doctor Raghu, municipal commissioner Gangireddy, deputy collector Ajay Kumar, tahsildar Seshaphani, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈఓ రాంప్రసాద్ పాల్గొని తిలకించారు. ఈ కార్యక్రమంలో వంశస్థులైన మాచాని శివశంకర్, శ్రీకాంత్, హనుమేషు, హరిశంకర్, శివకేశవ, చంద్రశేఖర్, మోహన్, సరళ, సురేందర్, గుడికే మోహన్, ఉపేంద్ర, మోని, మునిరెడ్డి, కామర్తి గోవిందప్ప, లక్ష్మణ, సత్య, లోకప్ప, బండా శ్రీనివాసులు, నాగిరెడ్డి, సల్వాజీ ఈరన్న తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఎమ్మిగనూరు కుంభమేళలో కనబడుతుంది స్వామి. శివతాండవ స్తోత్రం స్వామివారు చెప్పినారు. ఇంకా శ్లోకాలు.